శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ముందుగా రేపు మనకి ఉగాది పండగ. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అసలు మనకి కొత్త సంవత్సరాది అనేది ఇదే మనకి, ఇది మనకి ప్రామాణికం. మనకు ఆచారంలో కానీ, సంప్రదాయంలో కానీ, మన ధర్మశాస్త్రాలలో కానీ యుగ యుగాల నుంచి వస్తున్నది మన యుగాది. యుగ ఆది, యుగానికి ఎప్పుడూ ఆదిగా ఉంటుంది. ఇది మనకి పరమ పవిత్రమైన రోజు. మనకి ఇంగ్లీష్ క్యాలెండర్లు వాడుకుంటూ ఇంగ్లీష్ నెలలకి అలవాటు పడిపోయి మన అసలు మనకి మూలాలు ఏమున్నాయో మనం వదిలేస్తున్నాం. మనకి పండగ వచ్చింది, 6 రుచులతో ఏదో పచ్చడి చేసేసుకుంటాము, పూజ చేసుకుంటాం, పొద్దున పూట కుదిరితే సాయంత్రం పంచాంగ శ్రవణం వింటాము అని అనుకుంటూ అన్ని పండగలతో పాటు ఈ పండగను కూడా ఒక పండగలాగా మనం భావిస్తున్నాము. మనకు అసలు ఇది మూలమైన పండగ. యుగ ఆది, యుగానికి ఆది అయినది అంటే మనకి మొదలు అయినది. మనకి మొదలు ఏది అంటే ఇదే మనకి లెక్క. 6 రుచులు, షడ్ రుచులు వేస్తారు కదా, అది మన కామ క్రోధ లోభ మదమాత్సర్యాలు మొత్తం కూడా ఎప్పుడూ కూడా మన వశంలో ఉంచుకోవాలి. మనం ఏ వస్తువుని స్వీకరించినా 6 రుచులు, తీపి, పులుపు, చేదు, ఒగరు ఇలా మొత్తం కూడా ఏది మనం తీసుకున్నా కూడా మన పంచేంద్రియాల్లో, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలలో మనకున్న తామస గుణాలను కానీ ఏవైనా సరే మన వశంలో ఉంచుకోవడానికి భగవంతుడికి మనం ఉగాది పచ్చడిని చేసి ఆయనకి సమర్పణ చేసి దాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటే మన లోపలున్న ఈ కామక్రోధ లోభ మదమాశ్చర్యాలు మొత్తం కూడా మనకి మన వశంలో ఉండాలి అని భగవంతుడికి ప్రార్థన చేసి దాన్ని మనం తీసుకోవాలి. ఇది ఉగాది పచ్చడి విశేషం. ఉగాది ప్రసాదం అంటారు, పచ్చడి అనరు. ఉగాది ప్రసాదం అంటే మనకి మన లోపల మంచి బుద్ధులు, మంచి ఆలోచనలు కలగడానికి, అలాగే ఆత్మస్థైర్యంతో చక్కటి 4 సత్కర్మల్ని ఆచరిస్తూ గురువులు చూపించిన మార్గంలో ముందుకు నడవడానికి మనకు ముఖ్యంగా ఉండాల్సింది మన కామ క్రోధ లోభ మదమాత్సర్యాలు మన వశంలో ఉండగలిగితే, మన కంట్రోల్లో ఉండగలిగితే మనం ఏమైనా చేయగలుగుతాం. లేదా మనసు లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది, ఇంద్రియాలు చెప్పింది, కళ్ళు చూసింది, మన చేతులతో చేసింది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అలా తప్పటడుగులు వెయ్యకుండా తండ్రి మాకు మా అన్నీ కూడా కామక్రోధ లోభ మదమాత్సర్యాలను మాకు మా కంట్రోల్లో ఉండేలాగా మమ్మల్ని దీవించు, మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి మనం భగవంతుడికి ఆ 6 రకాల ప్రసాదాన్ని, 6 రకాలు కలిపి ఒకే ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేసి మనం తీసుకుంటాం. మనకి పంచ అంగం. పంచ అంగం అంటే పంచాంగం అంటే తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం 5 కలిసితే పంచాంగం అవుతుంది. దీని వలన ఆయుర్వృద్ధి, అలాగే సుఖ సంపదలు కలగడం. ఇంట్లో మనకి పంచాంగం ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడూ ఉండాలి. అలాగే ప్రతిరోజు మనం కనీసం ఎంత హడావుడిలో ఉన్నా ఒక్కొక్క రోజు మనం టక్కున దీపం పెట్టి వెళ్ళిపోయే సమయంలోనైనా ఒక్కసారి ఆ పంచాంగాన్ని అలా మనం పట్టుకొని రోజు కుదిరితే అలా మనం చూసుకొని ఇవాళ వారం ఏంటి, తిథి ఏంటి, నక్షత్రం ఏంటి, ఇవాళ ఏం కరణం ఉంది, ఏం యోగం ఉంది అని చూసుకొని మనం బయలుదేరితే మనిషికి ఆయుష్తో పాటు అలాగే వాళ్ళు చేసే పనుల్లో చక్కటి ఫలితాలను, సత్ఫలితాలను పొందటంతో పాటు చక్కటి సిరి సంపదలతో ఆ ఇల్లు ఎంతో సంతోషంగా ఉంటుంది. అందుకని మనకి ఉదయం పూట పూజ చేసుకోవడం, ఇంట్లో అన్ని రకాలుగా చక్కగా చుట్టాలతో బంధువులతో మనం గడపడం, అలాగే సాయంత్రానికి దేవాలయానికి వెళ్ళి పంచాంగ శ్రవణం వినడం అనేది మనకి పెద్దవాళ్ళు నిర్ణయం చేశారు. ఎందుకు ఎవరింట్లో వాళ్ళు పంచాంగ శ్రవణం చేయకూడదా, వినకూడదా, చదువుకోకూడదా అని అంటే ఎప్పుడూ కూడా మనకి భూమి మీద దేవతలు బ్రాహ్మణులు. దేవాలయం మనకి చాలా పరమ పవిత్రమైన భగవంతుడు మనకిచ్చిన వరం. అటువంటి దేవాలయంలో బ్రాహ్మణ ముఖతః మనం పంచాంగ శ్రవణం చేయడం వలన మనకి సకల శ్రేయస్సులు కలుగుతాయి. కాబట్టి ఉగాది రోజున బ్రాహ్మణ ముఖతః మనం పంచాంగ శ్రవణం సాయంత్రానికి వినాలి అనేది ఒక నియమం. అలాగే జమ్మి చెట్టుకు పూజ చేయడం. జమ్మి చెట్టు మీద అర్జునుడు ఆయన యుద్ధం చేసే గాండీవాన్ని చుట్టి ఆయన ఆయుధాలన్నీ ఆ చెట్టు పైన పెట్టాడు. అలాగే ఆ యుద్ధం చేసినాక ఆయన ఎప్పుడూ కూడా ఆయన గాండీవానికి విజయం అనేదే మాత్రమే ఉంటుంది. ఆ జమ్మి చెట్టు మొదట్లో శివుడు ఉంటాడు. అందుకని చెప్పి మనకి జమ్మి వృక్షానికి పూజ చేయడం ఒక విశేషం. అలాగే అర్జునుడు ఎప్పుడు విజయ పరంపరంగా పార్థుడు ఉంటాడు కాబట్టి ఆ సంవత్సరం మొత్తం కూడా మనకు సకల విజయాలు, ప్రతి పనిలో విజయం కలగాలి అని చెప్పి జమ్మి పూజ చేసి పంచాంగ శ్రవణం చేస్తాం మనం. రేపు మన ఉగాది. ఇక నుంచి అందరం కూడా ఈ న్యూ ఇయర్ అనేది మనం దయచేసి మనం తెచ్చిన దాన్ని మనమే తీసేద్దాము. మన దాని, మన ఆచారాన్ని, మన సంప్రదాయాన్ని, మన ఉగాదిని, మన కొత్త సంవత్సరాన్ని మనం జరుపుకుందాం.
కొత్త సంవత్సరాది రోజున చక్కగా దేవతారాధన చేయడం, అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులతో చక్కగా షడ్రుచులతో భోజనం చేయడం, కుదిరితే పేదవాళ్ళకి నలుగురికి అన్నదానం చేయడం, దాన ధర్మాల కార్యక్రమాలు కూడా రేపు చేయడం వలన చాలా విశేషమైన ఫలితాలు. అలాగే మనకు సంవత్సరం అంతా కూడా చెయ్యగలిగిన శక్తిని ఆ భగవతి మనకు అనుగ్రహిస్తుంది. అందరం కూడా చక్కగా మన ఉగాదిని మనం జరుపుకుందాము. ఫాల్గుణ మాస పాడ్యమి ఉగాదితో మొదలవుతుంది. చైత్రమాసంతో మళ్ళీ మొదలవుతుంది. రేపు ఉదయం, ఎల్లుండి ఉదయం చైత్రమాసం మొదలవుతుంది. మళ్ళీ పాల్గొన మాసం పాడ్యమితో మనకి పూర్తవుతుంది ఉగాది అనేది. కాబట్టి మనం ప్రతి సంవత్సరం మన ఉగాదిని మనం జరుపుకుందాం. కొత్త రకాలు మనకొద్దు, మన ఆచార సంప్రదాయాలే మనకి ముద్దు. మనం ప్రతి ఒక్కళ్ళు మన పిల్లలకి, మన భావితరాలకి మనం చక్కగా అందిద్దాము. అన్ని రకాలు మన పిల్లలకి తెలుసుకునేలాగా చెప్పుకుందాము. మనం ప్రతి ఇంట్లో పంచాంగాన్ని ఏర్పరచుకుందాము. పంచాంగాల్లో అనేక రకాలు ఉంటాయి. మీరు మీ గురువు గారు మీకు ఏదైతే అలవాటు చేస్తారో ఆ పంచాంగాన్ని కొనుక్కోవటం ఖచ్చితంగా. భగవద్గీత, రామాయణం, మహాభారతం ఈ మూడు పుస్తకాలు మన ఇంట్లో మనం ఎలా ఉండాలి అని కోరుకుంటున్నాము, అలాగే పంచాంగం కూడా ఖచ్చితంగా ఇంట్లో ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడూ కూడా రెండు పంచాంగాలు తెచ్చుకోవడం. మీ గురువులు మళ్ళీ మళ్ళీ పునఃపునః చెబుతున్నాం అనుకోకండి. గురువులు ఎవరు అని అంటే వేదాధ్యయనం చేసి చక్కగా వేదంలో ఏదైతే, శృతులలో ఏదైతే మనకి చెప్పబడిందో దాన్ని వాళ్ళు ఆచరణగా తీసుకొని లోకం కోసం ఎవరైతే ధర్మాచరణ చేస్తున్నారో వాళ్ళని మాత్రమే గురువులుగా మీరు స్వీకరించండి. అలాగే రేపు పిల్లలకి దేవాలయాలకు తీసుకువెళ్ళడం, అలాగే గోసేవ చేపించడం, ముఖ్యంగా గోమాతకు పూజించటం అలవాటు చేయండి ఖచ్చితంగా. అలాగే గురువు గారికి ఒక పంచాంగం ఇచ్చి మీ ఇంట్లో ఒక పంచాంగాన్ని పెట్టుకొని నమస్కారం చేసుకోండి. ఆయు వృద్ధితో పాటు అలాగే మీకు సకల సంపదలు చేకూరుతాయి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనే కోరికతో ప్రతి ఒక్కరం ధర్మాచరణ చేద్దాము. లోకకాంక్ష కోసం కుదిరినంత వరకు మన సమయాన్ని కేటాయిద్దాము. అలాగే దాన ధర్మాలతో మన ఆత్మోద్ధరణ మనం తప్పకుండా మనం చేసుకోవాలి. ఇది అవసరము. మన భారతదేశ మన సనాతన ధర్మంలో మన ఆచార సంప్రదాయాల గురించి మన అందరికీ కూడా మనం చెప్పలేకపోయినా కనీసం మన ఇంట్లో మన పిల్లలకి అలాగే చక్కగా మన ఇంట్లో మన ఆచరణతో చేసి చూపిద్దాం, వాళ్ళకి అలవాటు చేద్దాం. మన ధర్మంలో మన మార్గంలో మన బిడ్డల్ని మనం చక్కగా నడిపించుకుందాము. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. స్వస్తి.